కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం బి కోడూరు మండలం పెదులపల్లె గ్రామంలో ఆస్తి పంపకాలలో అన్నదమ్ములు ఘర్షణ పడ్డారు. తమ్ముడు నాగసుబ్బయ్య పినతల్లి చెన్నమ్మపై పారతో సుబ్రహ్మణ్యం దాడికి పాల్పడ్డాడు. నాగసుబ్బయ్య తలను తీవ్ర గాయాలు కావడంతో కడప రిమ్స్ కు తరలించారు.
కోవిడ్ నుంచి కోవిడ్ నుంచి ఇచ్చింది సార్ రాత్రి సోది వచ్చి పొద్దున్నే పొలం కాడికి పోయిండు, ఆడికి పోయి నరికిండు. ఇక్కడ ఆలం పోయిండు, భార్య పట్టుకోవడము ఒక్కడే ఉన్నాడు. పోయి రిజిస్టర్ చేయించిన రిజిస్టర్ చేయించిన ఎంచుకున్నారు వాళ్ళు. కాలం ఉంటే కాలం మీద విధి పడతాను రోజు మా భార్య మీదకి వచ్చాను. మా భార్య మీద నుంచి ఇప్పుడు ఈ పిల్లోడు చూడడం వచ్చిండు ఇక్కడికి. నాటైతే ఇచ్చిన పని వాని వాని పోయిన పని నాకు శల్య పడుతున్నాడు ఇక్కడ సార్. నేను పోలే, నన్ను ఇంతకుముందు రెండు ఆటలు కొట్టిండు సార్. మా భార్య మీదకి ఎప్పుడు పొందుతా అన్నాడు. ఈ విధంగా జరిగింది సార్.
ఏ ఊరు ఎవరు?
పెద్దలపల్లి సార్.
కొట్టినాయన ఎవరు?
వాడు సు సుబ్రహ్మణ్యం అని మా కొడుకే సార్, పెద్ద కొడుకు.
పెద్ద కొడుకేనా?
పెద్ద కొడుకే సార్.
సమస్య ఎందుకు వచ్చింది ఇది అన్నతమ్ముల మధ్యలో?
ఈ అన్నదమ్ములు ఈ ఆస్తి ఎవరి వాళ్ళు పంచించిన సార్. నాలో నేను మాత్రం ఏమి తీయలే. నాకు కాళ్ళు నొప్పులు వచ్చినాయి, నాకు మైండ్ బాగాలేక వాళ్ళకి ఇచ్చేసిన. ఇది సమస్య సార్ జరిగింది.
ఆయన పక్షవాతం ఒకటి సార్, ఇప్పుడు మూల మెడిసిన్ సార్.
అంటే ఆస్తి పంపకాలు ఏమైనా?
ఇప్పుడు భూమి సామాన్యం పోయింది. అవన్నీ కూడా వంద మళ్ళీ మాట్లాడదామన్నా అన్నాడంట ఆ పిల్లోడేమో. మాట్లాడదామన్నా కానీ సెలవు పడతాను నరికిండంట. మా భార్యను పోతా కొడతా అంటే కింద పడిపోయింది సార్ బురదలో తీసుకొస్తాను.
ఆమె కింద పడిపోయింది సార్. ఇప్పుడు ఆమె ఆమెను తీసుకొని వచ్చాను, ఆమెను తీసుకొచ్చాను.
అదే పని నేను పోలే, నేను పోయింటే నన్ను చంపేస్తున్నాడు సార్. నన్ను నన్ను నా మీదకి రెండు మూడు సార్లు నిన్నటి రాత్రి రావడం సౌది నుంచి పొద్దున్నే ఇది జరిగింది సార్.
స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదా?
ఏ సార్?
ఇంతకుముందు ఏం లేదు.
పోలీస్ స్టేషన్ కాడికి పోయినవా?
పోలేదు సార్, పిల్లలు తీసుకొని వచ్చిన.
మీ పేరేం పేరు పెద్దనా?
నా పేరు నాగయ్య సార్.
నాగయ్య. పేర్లపల్లె.
మీ కొడుకు పేరు?
పెద్దలపల్లి. ఈ కొడుకు పేరు నాగసుబయ్య,
నాగసుబ్బరాయుడు
నాకు పిల్లోళ్ళు ఏమైనా ఉండరా?
నాగసుబ్బరాయుడు.
పిల్లోళ్ళు ఏమైనా పెళ్ళి అయిందా?
పెళ్ళి అయింది సార్.
ఈ పిల్లని పిల్లని.